Hello friends, welcome back to our channel. Defence టెక్నాలజీలో భారీ మందుగుండు వేయడానికి భారత్ సిద్ధమవుతోంది. స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన కావేరీ ఇంజిన్ని విమానంలో అమర్చి ప్రయోగాత్మకంగా ప్రయోగించేందుకు భారత్ సిద్ధమవుతోంది. మిలిటరీ వినియోగానికి సొంతంగా అధునాతన ఇంజిన్ను అభివృద్ధి చేయాలని భారత్ లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ముఖ్యమైన దశతో ఇది సాధ్యమవుతోంది. DRDO ఆధ్వర్యంలోని gas turbine research establishment GTRE అభివృద్ధి చేసింది. రష్యాకు చెందిన ఇల్యూషిన్ విమానంలో ఈ ఇంజన్ను అమర్చనున్నారు. వ్యవధి 70 గంటలు, దాదాపు నెల రోజుల పాటు ఈ టెస్ట్ ఫ్లైట్ జరగనుంది. కావేరీ ఇంజిన్ ప్రస్తుతం 140 గంటలకు పైగా పరీక్షను పూర్తి చేసింది. అంతకుముందు బెంగళూరులోని GTRE సదుపాయంలో 70 గంటలు గ్రౌండ్ పరీక్షలు, రష్యాలో 75 గంటల పాటు ఎత్తులో పరీక్షలు నిర్వహించింది. ఇంజన్కి సంబంధించిన ఇతర పరీక్షలు కూడా పూర్తయినట్టు తెలుస్తోంది. ఇప్పుడు జరగబోయేది 40,000 అడుగుల ఎత్తులో పరీక్ష చేపట్టనుంది. ప్రస్తుత ఇల్యూజన్ ఎయిర్ క్రాఫ్ట్లోని 4 ఇంజన్లలో ఒకదాని స్థానంలో కావేరీ ఇంజన్ ప్లాన్ చేసింది. కావేరీ ఇంజన్ పనితీరును అంచనా వేయడానికి దీనిని ఇతర ఇంజన్లతో పోల్చొచ్చు. మొదలైన వాటిని చూపుతోంది. పరీక్షకు ముందు ఇంజన్ ఎయిర్క్రాఫ్ట్ సిస్టంలతో పనిచేస్తుందో లేదో తనిఖీ చేయడం సాధ్యపడుతుంది. ఈ పరీక్ష ద్వారా కావేరీ ఇంజన్ను భారత్కు చెందిన యుద్ధ విమానం ఘటక్లో అమర్చవచ్చో లేదో తెలుసుకోవచ్చు. ఈ క్లిష్టమైన పరీక్షను 20 మంది GTRE శాస్త్రవేత్తలు, రష్యన్ నిపుణులు సైతం పరీక్షించనున్నారు. ఇదిలా ఉంటే స్వదేశీ తయారీ యుద్ధ విమానం తేజస్ MK-1J కోసం ఇంజన్లను అందించే అమెరికన్ కంపెనీ GE aerospace కంపెనీపై భారత్ భారీ జరిమానా విధించినట్టు తెలుస్తోంది. GE aerospace Tejas కోసం F404 IN20 ఇంజన్లను అందించడంలో విఫలమైంది. నిజానికి GE 2023లోనే ఇంజన్లు డెలివరీ ప్రారంభించాలి. చాలా సందర్భాల్లో ప్రధాని నరేంద్ర మోదీతో పాటు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అమెరికా పర్యటనల సందర్భంగా ఆలస్యాన్ని లేవనెత్తినట్టు నివేదికలు తెలిపాయి. తేజస్ విమానాల తయారీ వేగంపై భారత వైమానిక దళం IAF అసంతృప్తి వ్యక్తం చేసినట్లు ఆగస్టులో పలు నివేదికలు పేర్కొన్నాయి. మొదటి విమానం మార్చి 31, 2024 నాటికి IAFకు అందించాలి. అయితే తేజస్ తయారీదారు హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ HAL November 2024కు డెలివరీని అంచనా వేసింది. ఆగస్టు నాటికి GE aerospace F404 ఇంజన్ల డెలివరీ ఒక సంవత్సరం పాటు ఆలస్యం చేసింది. సప్లై చైన్ సమస్యల వల్ల ఆలస్యమైనట్లు కంపెనీ నివేదించింది. అయితే ప్రస్తుతం మార్చి లేదా ఏప్రిల్ 2025 నాటికి డెలివరీ ప్రారంభిస్తామని హామీ ఇచ్చింది. పోరాట సంసిద్ధతపై ప్రభావం పడుతోంది. తేజస్ విమానాల తయారీ వేగాన్ని పెంచాలని HALని కోరింది. ఈ నేపథ్యంలోనే GE కంపెనీకి వ్యతిరేకంగా భారత్ భారీ పెనాల్టీ విధించినట్టు తెలుస్తోంది. వేసినట్టు తెలుస్తోంది.
GE HAL 2021 August ఒప్పందం ప్రకారం 99 ఇంజిన్లను సరఫరా చేయాల్సి ఉంది. డెలివరీల జాప్యంలో అమెరికా ఒత్తిడి వ్యూహాలు ఏమీ లేవని ప్రభుత్వ వర్గాలు తెలుపుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.